మరోసారి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద తనకున్నటువంటి ద్వేషాన్ని ప్రదర్శించారు. అది కూడా ఒక దైవ కార్యక్రమానికి హాజరైన తరువాత స్పీకర్ గారు జగన్ గారి మీద ఎటకారం. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం పెడపర్తిలో రామలింగేశ్వర స్వామి ఆలయంలో నలభై ఒక్క రోజుల పాటు నిర్వహిస్తున్న మహాకోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన, రుద్రయాగ, చండీయాగ, నవగ్రహయాగాల్లో అయ్యన్న పాత్రుడు పాల్గొన్నారట. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారట. కొంతమంది దుర్మార్గులు గతంలో ప్రభువులు అయ్యారు అని, గత ప్రభుత్వంలో ఆ పాలకుడికి అధికారం తప్ప పరిపాలన ఏమాత్రం తెలియదు, మూర్ఖుడు అని, ఖజానాను ధ్వం దోచుకున్నారు అని, వ్యవస్థను ధ్వంసం చేశారు అని, ఇవన్నీ మాట్లాడుకుంటూ నీకు ఏమన్నా మాట్లాడాలంటే నువ్వు వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, నీకు ఎక్కువసేపు టైం ఎట్లా ఇస్తారు, నీకు ప్రతిపక్ష హోదా ఎట్లా ఇస్తారు, నువ్వు జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే, ఎమ్మెల్యేకి ఎంత టైం ఇస్తే అంత టైం ఇస్తారు, అయినా నువ్వు ఇక అసెంబ్లీకి వస్తే నన్ను అధ్యక్ష అనాల్సి ఉంటుందని చెప్పి భయపడి నువ్వు రావడం లేదు. ఓ స్పీకర్ గారికి లాజిక్ తెలిసిపోయినట్లుంది, రహస్యాన్ని ఛేదించినట్లున్నారు రెస్పెక్టెడ్ ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గారు. జగన్ గారు అసెంబ్లీకి వస్తే నన్ను అధ్యక్ష అనాల్సి ఉంటుంది అని చెప్పి రావడం లేదు అని చెప్పి, అని నాకు అర్థం కాదు. మొత్తం మీద ఈ పంచాయతీ ఏంటో అర్థం కాదు. ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే చట్టం ప్రకారం హక్కు ప్రకారం మాకు రావాల్సిన టైం రాదు కాబట్టి, అలా టైం రాకపోతే మేము అక్కడికి వచ్చి మాట్లాడడానికి ఏమీ ఉండదు కాబట్టి, మమ్మల్ని మాట్లాడనీయరు కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వండి, హక్కుగా మాకు టైం వస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్. అలా ఇవ్వడం కుదరదు అన్నది ప్రభుత్వం వైపు పాయింట్. ఎవరి పాయింట్ వాళ్ళు క్లియర్ ఉన్నారు కదా, మరి మధ్యలో ఈ పంచాయతీ ఎందుకు? ఒకవేళ అరవై రోజులు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటేస్తామని ఇప్పటికే పదే పదే చెబుతూ ఉన్నారు కదా, మరి మధ్యలో ఈ ద్వేషపూరితమైన వ్యాఖ్యలు ఎందుకు? ఒకవేళ ఆయన రాకపోతే అనర్హత వేటు వేసేయండి. ఒకవేళ రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు అనుకోండి, అనర్హత వేటు వేసేయండి. మీకు ఆ రాజ్యాంగం, మీకు నిబంధనలు అందుకు అలో చేస్తూ ఉంటే వేయండి. ఆయన ఆయన క్లియర్గా చెప్పారు ఎందుకు రానంటున్నారు అని.
మీ వర్షన్ ఏంటో మీరు ఎగ్జిక్యూట్ చేయకుండా రోజు ఇదేం పంచాయతీ? ఆయన నువ్వు ఒక ఎమ్మెల్యే మాత్రమే, నువ్వు ఒక ఎమ్మెల్యే మాత్రమే, నువ్వు అది, నువ్వు ఇది, నువ్వు రాక్షసుడు అది. మళ్ళీ మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు అవన్నీ చూసుకోండి. ఇప్పటికైతే నిబంధనలు ఏం చెబుతా అది ఫాలో అవ్వండి. వ్యవస్థలన్నీ మీ చేతిలోనే ఉన్నాయి కదా. అన్నీ చేతిలో పెట్టుకొని, అన్నీ జేబుల్లో పెట్టుకొని మరి ఇంక ఎవరిని సాటిస్ఫై చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషాన్ని ప్రదర్శించడం ఏమో మరి.